అప్పటి నుంచి కూడా బాగా మేము తట్టుకోలేదు అని వచ్చాము కానీ మాకు ఎవరు కూడా సపోర్ట్ ఎప్పుడు సపోర్ట్ చేయలేదు ఈ రోజు మరీ అయితే మరీ కూడా హైకోర్టులో పిటిషన్ వేసుకొని మాకు కొంచెం దిగిపోయి తీసుకో మాకు బాగా నడకం చూపించారు మొత్తం పొద్దు నుంచి దేశీకి తీసుకొచ్చి బాధ్యని ఎక్కించడానికి చాలా ప్రయత్నించారు మేము చాలా వరకు అడ్డుకున్నాం ఇంకా మాకు ఓపిక అయితే లేదు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు కూడా మేము పెట్టడం జరిగింది కానీ ఇప్పుడు వచ్చి ఇంకా స్పందించలేదు మాకు ఎటువంటి న్యాయం జరగలేదు ఇంకా ఇతను కొనసాగిస్తూనే ఉన్నాడు దాడులు ఇంకా షాక్ తీసుకొని ప్రజలు పెడతానే ఉన్నాడు మాకు ఎవరు న్యాయం చేయట్లేదు పార్టీ పార్టీ వైజాగ్ మొత్తం తోపుడుబర్లు ఉన్నాయి కానీ ఎక్కడ అంత దారుణం లేదండి ఇరవై రెండో వార్డు గత ఎనిమిది నెలల నుంచి మేము వ్యాపారాలు అయితే చేసుకోలేదండి దయచేసి మా గురించి కొంచెం ఆలోచించండి సీఎం గారు జగన్ గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా గురించి మీరు బాగా ఆలోచించండి సార్ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి మా పిల్లలు అందరూ రోడ్లు పాలు అయిపోతుంది మంగళగిరి వెళ్ళి ఎనిమిది నెలల నుంచి మమ్మల్ని దారుణంగా బాధపడుతున్నారండి మంగళగిరి వెళ్ళి డిప్యూటీ చైర్మన్ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది మనకు న్యాయం చేస్తాను హామీ కూడా ఇచ్చారు కానీ మాకు ఏ న్యాయం జరగలేదు ఈ రోజు కూడా ఇంకా ఏసీబీ తీసుకొచ్చి మా షాపును తొలగించి నరకం అంటే మాకు చూపిస్తుంది తెల్లవారు ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు మేము తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద ఉన్నామండి మాకు ఎవరు న్యాయం చేస్తున్నారు ఇప్పుడు కూడా న్యాయం చేయనట్టే కదా అక్కడ వెళ్ళి మేము లెటర్ పెట్టుకున్నామంటే ఏంటి ఏంటి మాకు ఈ బాధ వ్యాపారం చేస్తుంది లేదండి తోపుడుబల్ పడుతున్నది లేదండి అసలు ఇక్కడ ఎక్కడ నరకం చూస్తున్నామండి మా పిల్లలతో మేము ఎలా బాధితున్నామో అనేది మాకు పిల్లలకి కంటి నిద్ర లేకన్నా అసలు వ్యాపారం అంటే రోడ్డు మీద తోపుడుపల్లి ఎలా దోసుకుని వచ్చి మేము ఇక్కడ కష్టపడి మేము చేసి ఒక్క షాప్ కైనా ఒక్క రోడ్డు మీద ఒక్క వెహికల్ కైనా మా వాళ్ళు ఇబ్బంది అంటే లేదు సార్ మమ్మల్ని అందరినీ ఇక్కడ ముప్పై మంది ఫ్యామిలీ ఉన్నారండి వాళ్ళందరినీ చూసుకోండి సార్ చాలా ఇబ్బంది మమ్మల్ని ఈ వైజాగ్ మొత్తం ఇన్ని తోపుడు పని ఉన్నాయి ఇరవై రెండు వాటికి ఎందుకు మమ్మల్ని ఎందుకు హిమసిస్తున్నారో కూడా తెలియట్లేదు సార్ న్యాయం న్యాయం మాట్లాడతాను కనీసం తిరుగుకోడు తిరుపతి పరిస్థితి అయిపోతుంది రోడ్ అంతా మళ్ళీ మటలు మానబోతుంది और रोड पर जो सब करते हैं और इसका बादल बरसता है आलू पोटिकल प्लानिंग करके करते हैं रोड पर चलते हैं और काम अंदर है यादला पोटल करते हैं और ना करेंगे ना से और पर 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 아니, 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 아 아니, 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 아 아니, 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 아